మరి ఆల్కహాల్ అంటే మద్యపానీయం మీరు తాగినప్పటికీ దాని యొక్క డేంజరస్ సైడ్ ఎఫెక్ట్స్, దాని యొక్క విషపూరితమైన సైడ్ ఎఫెక్ట్స్ని నుంచి మీరు తప్పించుకోవాలనుకుంటున్నారా? మీ లివర్ని కాపాడుకోవాలనుకుంటున్నారా? మీ వేరే ఆర్గన్స్ని మీరు కాపాడుకోవాలనుకుంటున్నారా? మరి అయితే ఏం చేయొచ్చు అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్తున్నాను. చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇందులో నేను ఎన్నో పాయింట్స్ చెప్తున్నాను. ప్రతి పాయింట్ ఇంపార్టెంటే. మరి ఏ పాయింట్ మిస్ కాకుండా చివరి వరకు చూడండి. మీకు ఏమైనా సందేహాలు, డౌట్స్ ఉంటే మీకు తెలుసు కదా, నేను మ్యాక్సిమం కమెంట్స్కి రెస్పాన్స్ ఇస్తాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. మరి ఇక మొదలు పెడదామా? మొదటి పాయింట్, ఆల్కహాల్ are మందు తాగేటప్పుడు మీరు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఎప్పుడు కూడా ఖాళీ కడుపుతో అంటే ఎంప్టీ స్టమక్లో ఎప్పుడూ మందు తాగకండి. అలా తాగితేనే చాలా ఇబ్బందులు అవుతాయి. ఎందుకంటే మీరు ఇప్పుడు ఎంప్టీ స్టమక్లో ఖాళీ కడుపుతో ఈ మందు తాగారనుకోండి, ఏమవుతుంది? సడన్గా మందు కడుపులోకి వెళ్తుంది. కడుపులో నుంచి ఎంబడే రక్తం దాన్ని అబ్జార్బ్ పీల్చేసుకొని అది లివర్లోకి స్ట్రైట్గా తీసుకెళ్ళిపోతుంది. మరి లివర్లోకి ఒక రష్ లాగా స్పీడ్గా ఈ ఆల్కహాల్ వెళ్తుంది. liver మీద బాగా ఒత్తిడి, బాగా ప్రెషర్ వేస్తుంది. మరి ఆ ప్రెషర్ని liver తట్టుకోలేదు, ఇబ్బంది అవుతుంది. ఒకసారో రెండు సార్లు అంటే ఓకే, కానీ రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ అదే ప్రాబ్లం అవుతుంది అనుకోండి, liver దాన్ని తట్టుకోలేదు. అలా చేస్తే మీ liver తొందరగా ఖరాబ్ కావడానికి ఛాన్స్ ఉంది. అందుకని మీరు ఎప్పుడు కూడా ఖాళీ కడుపుతో మందు కానీ ఆల్కహాల్ కానీ తాగకండి. మరి రెండో పాయింట్, మీరు ఎప్పుడు ఆల్కహాల్ తాగినా మందు తాగినా బింజ్ డ్రింకింగ్ మాత్రం చేయకండి. బింజ్ డ్రింకింగ్ అంటే ఇది ఒక ఇంగ్లీష్ పదం. సింపుల్గా చెప్పాలంటే తక్కువ టైంలో ఎక్కువ మోతాదు ఆల్కహాల్ తాగడం, దాన్ని బింజ్ డ్రింకింగ్ అంటాము. ఇంకా సింపుల్గా చెప్పాలంటే నా ఇంతకుముందు వీడియోలో నేను ఒక unit అంటే ఏంటో చెప్పాను. మీరు ఒకవేళ ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి, ఇక్కడ లింక్ పెడతాను, అందులో మీకు యూనిట్స్ అంటే ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో ఒకవేళ మీరు 5 యూనిట్స్ ఆఫ్ ఆల్కహాల్ ఒకటేసారి తాగుతున్నారు, షార్ట్ టైంలో తాగుతున్నారు అంటే దాన్ని బింజ్ డ్రింకింగ్ అంటాము. సో మీరు 5 యూనిట్స్ ఒకటేసారి బాడీలోకి పంపిస్తే అదంతా ఎక్కడికి వెళ్తుంది? లివర్లోకే వెళ్తుంది. ఆ 5 యూనిట్స్ని మీరు 5 రోజులు రోజుకొక unit చొప్పున తాగండి, మీ లివర్కి ఎటువంటి ప్రాబ్లం లేదు, అది చక్కగా హ్యాపీగా దాంతో డీల్ చేస్తుంది. కానీ ఆ 5 యూనిట్స్ని ఒకేసారి పంపించారనుకోండి బాడీలోకి, అప్పుడు liver దాన్ని తట్టుకోవడం కష్టం అవుతుంది. సో ఈ బింజ్ డ్రింకింగ్ అనేది మీకు ఒకవేళ అలాంటి అలవాటు ఉంటే దాన్ని మానేయండి. ఆ 5 యూనిట్స్ని 2 రోజుల్లో 3 రోజుల్లో అప్పుడింత అప్పుడింత తాగండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఒక మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఆల్కహాల్లో మనం తాగుతున్నప్పుడు తీసుకోవాల్సిన శ్రద్ధ కానీ ఒక ప్రికాషన్ కానీ ఏంటంటే, మనం బాగా హైడ్రేటెడ్గా ఉండడము, అంటే నీళ్లు బాగా తాగడము. ఎందుకంటే ఆల్కహాల్ అనేది ఒక మెడిసిన్ లాంటిది. అది ఎలా ఏం చేస్తుంది బాడీలో అంటే, బాడీలో మన ఎక్కువ యూరిన్ ఫామ్ అయ్యేట్టుగా, అంటే ఎక్కువ మూత్రం ఫామ్ అయ్యేట్టుగా అది ఆల్కహాల్ ప్రవర్తిస్తుంది. దానివల్ల మనిషి ఎవరైతే మందు బాగా తాగుతారో వాళ్ళు ఎక్కువ మూత్రానికి వెళ్తారు, ఎక్కువ యూరిన్ పాస్ చేస్తారు. మీరు గమనించండి, మీరు ఆల్కహాల్ తాగినప్పుడు మీరు ఎక్కువ యూరిన్కి వెళ్తారా లేదా మీరే గమనించండి, మీకే అర్థమవుతుంది. ఈ యూరిన్ అనేది ఎలా ఫామ్ అయింది అంటే మన రక్తంలో నుంచి, శరీరంలో నుంచి ఆల్కహాల్ ఏం చేస్తుంది, దాన్ని ఆ నీరుని లాగి దాన్ని మూత్రం రూపకంగా బాడీలో నుంచి బయటికి పంపేస్తుంది. మరి అలా పంపేస్తే బాడీ ఏమవుతుంది? డీహైడ్రేషన్ అవుతుంది. లివర్కి డీహైడ్రేషన్ అస్సలంటే అస్సలు నచ్చదు. లివరే కాదు, మన బాడీలో ఏ ఆర్గన్ అయినా, అటు బ్రెయిన్ అయితే ఏంటి, హార్ట్ అయితే ఏంటి, అటు కిడ్నీస్ అయితే ఏంటి, ఏది కూడా డీహైడ్రేషన్ అంటే ఇష్టపడదు. అలాగే లివర్కి కూడా ఈ డీహైడ్రేషన్ అంటే అస్సలు నచ్చదు. అండ్ లివర్ మీద బాగా స్ట్రెస్ పెరుగుతుంది. ఎప్పుడైతే మీరు డీహైడ్రేట్ అవుతారో మందు తాగుతున్నప్పుడు లివర్ మీద స్ట్రెస్ బాగా పెరుగుతుంది. మరి ఆ స్ట్రెస్ మనం తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా నీళ్లు బాగా తాగాలి. మీరు బియర్ తాగుతున్నారు, కళ్ళు తాగుతున్నారు, విస్కీ తాగుతున్నారు, వైన్ తాగుతున్నారు, రమ్, బ్రాండీ ఏది తాగుతున్నారో మీ ఇష్టం. ఎటువంటి ఆల్కహాల్ తాగినా మధ్య మధ్యలో నీళ్లు తాగడం మాత్రం మర్చిపోవద్దు. నీళ్లు బాగా తాగండి, అది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకొక చిట్కా చెప్తున్నాను మీకు ఇక్కడ. చాలామందికి ఆల్కహాల్ ఈ బింజ్ డ్రింకింగ్ ఎస్పెషల్లీ చేసిన వాళ్ళకి ఉదయం లేవగానే హ్యాంగోవర్, విపరీతమైన తలనొప్పి, తల దిమ్ముగా ఉంటుంది, తిప్పుతూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది, ఈ హ్యాంగోవర్ వస్తుంది. మరి ఈ హ్యాంగోవర్ రాకుండా ఒక సింపుల్ టిప్ ఏంటంటే, మీరు ఒకవేళ లాస్ట్ నైట్ ఎప్పుడైతే ఆల్కహాల్ తాగుతున్నారో అంతకుముందు రాత్రి, అప్పుడు గిట్ట మీరు బాగా నీళ్లు తాగి ఉంటే, బాగా వాటర్ తీసుకుని ఉంటే ఈ హ్యాంగోవర్ ఇంత సివియర్గా ఉండేది కాదు, అసలు బహుశా హ్యాంగ్ ఓవరే వచ్చేది కాదేమో. సో మీరు నీళ్లు బాగా తాగితే మీకు హ్యాంగోవర్ నుంచి కూడా తప్పించుకునే అవకాశం ఉంది. So water is very important. తప్పకుండా నీళ్లు బాగా తాగండి. మరి నెక్స్ట్ పాయింట్, మీకు ఇందాక చెప్పాను ఖాళీ కడుపులో మందు తాగకండి అని. అంటే అర్థం ఏంటి? మీరు కొంచెం ఏదో ఒకటి తింటే మంచిది అని అర్థం. చాలాసార్లు మనము ఆల్కహాల్ తాగుతున్నప్పుడు ఎవరైనా ఏమి తినాలనుకుంటారు? మంచిగా కారం పదార్థాలు, మంచి ఫ్రై ఐటమ్స్, బాగా టేస్టీగా ఉండాలి, ఆయిలీ ఐటమ్స్, ఇలాంటివి తినాలనుకుంటారు. అవునా? అలా అలవాటైంది. ఆల్కహాల్ తాగుతున్నప్పుడు ఇలాంటి ఐటమ్స్ తినాలనేది ఒకటి అలవాటైంది. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎవరికైనా జాండీస్ వచ్చిందనుకోండి, వాళ్ళకి ఫస్ట్ విషయం ఎవరైనా ఏం చెప్తారు? ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ తినొద్దని చెప్తారు, ఎలాంటి పదార్థాలు తినొద్దని చెప్తారు?
ఫ్రై ఐటమ్స్, ఆయిలీ ఫుడ్స్ తినొద్దండి అని చెప్తారు. ఎందుకు? ఎందుకంటే అది లివర్కి మంచిది కాదు అని. ఇప్పుడు మీరు మందు తాగుతుంటే లివర్ మీద స్ట్రెస్, లివర్కే పని చెప్తున్నారు, అవునా? మరి ఆ మందు కాకుండా మీరు ఎక్స్ట్రాగా ఆయిలీ ఫుడ్ తినుకుంటూ, ఈ ఎక్స్ట్రాగా స్పైసీ ఫుడ్, బాగా స్పైసీ ఫుడ్, మసాలా ఫుడ్లు తినుకుంటూ లివర్కి డబల్ పని పెడుతున్నారు. మరి లివర్ ఒకదాన్ని తట్టుకోవడమే కష్టమయ్యా అంటుంటే మీరు రెండు రెండు పనులు పెడితే ఆ తల బద్దలు కొట్టుకుంటూ ఉంటుంది. నాయనా నీకు దండం పెడతా, అవన్నీ తినకరా బాబు అని చెప్తుంది. అంత తాగకరా, అంత తినకరా నాయనా అని చెప్తుంది మీ లివర్ మీకు. మరి ఏం తినాలయ్యా? తినొద్దు అంటే మరి ఏం తినొచ్చు అంటే ప్రోటీన్ డైట్ తినాలి మీరు. బాగా బాగా ప్రోటీన్ ఉన్నది, ఆర్ కార్బోహైడ్రేట్ కొంచెం ఎక్కువ ఇబ్బంది ఏం లేదు, కొంచెం షుగరీ స్టఫ్ ఎక్కువ ఇబ్బంది ఏమి లేదు, కానీ మంచి ప్రోటీన్ డైట్ తినాలి. మరి ప్రోటీన్ డైట్ అంటే ఏంటి? చికెన్ తినొచ్చు, కానీ బాగా ఫ్రై, మసాలా, ఆయిలీ అలాంటిది వద్దు, కొంచెం బ్లాండ్గా ఉన్నా పర్వాలేదు. ఫిష్ తినండి, మంచిగా పీనట్స్, పల్లీలు, బాయిల్డ్ పీనట్స్ ఎంత మంచియో, బాయిల్డ్ పీనట్స్ తినండి. ఎగ్ తినండి, ఎగ్లో కూడా బ్రహ్మాండమైన ప్రోటీన్ ఉంటుంది. వెజిటేరియన్స్ అయితే పన్నీర్ తినండి, పన్నీర్ చాలా మంచిది, టోఫు, పన్నీర్ అవి తినండి. సో ఇలాంటి ఐటమ్స్ మీరు తింటే అది మీకు లివర్కి ప్రొటెక్షన్ లాగిస్తుంది, లివర్కి హెల్ప్ చేస్తుంది. సో అలాంటి ఫుడ్స్ మాత్రమే మీరు తినండి. అండ్ ఇది ఆల్కహాల్ తాగే ముందు తినండి, అండ్ ఆల్కహాల్ are మందు తాగుతున్నప్పుడు కూడా మీ స్నాక్స్లో ఈ ఐటమ్స్ని మీరు తినండి. అప్పుడే మీకు లివర్కి కొంచెం ప్రొటెక్షన్ అనేది మీరు ఇవ్వగలుగుతారు. మరి నెక్స్ట్ పాయింట్, ఇప్పుడు చాలామందికి మనం ఫ్యాటీ లివర్ అని చూస్తున్నాం. ఆల్కహాల్ తాగితే అది వెళ్ళి ఆఖరికి ఎక్కడికి వెళ్తుంది మీకు తెలుసు, లివర్లోకే వెళ్తుంది. లివర్లో దాని యొక్క ప్రభావం ఎలా స్టార్ట్ అవుతుంది? ఫస్ట్ ఫస్ట్ దాని ఎఫెక్ట్ వచ్చేసి ఫ్యాటీ లివర్ అంటాం. దాని తర్వాత ఇంకా వేరే వేరే చేంజెస్ వస్తాయి. ఈవెన్చువల్గా లివర్ సిరోసిస్ వస్తుంది. దాని తర్వాత అప్పటికి మనం ఏం కంట్రోల్ చేయలేకపోతే మనిషి చనిపోతాడు. ఈ ఫ్యాటీ లివర్ అనేది ఫస్ట్ స్టేజ్. మరి ఫ్యాటీ లివర్ చాలా కారణాల వల్ల కూడా వస్తుంది. కాకపోతే ఫ్యాటీ లివర్కి ప్రస్తుతం ఒకటే ఒక ప్రూవెన్ ట్రీట్మెంట్ ఉందండి. అది ఏంటంటే ఎక్సర్సైజ్ బాగా చేసి బరువు తగ్గడం. బరువు తగ్గడం కన్నా ఎక్కువ మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం. ఎక్సర్సైజ్ చేస్తే ఏమవుతుందంటే మీ బాడీలోనే కాదు, మీ లివర్లో కూడా ఆ ఎక్సర్సైజ్ ఆ ఫ్యాట్ని, ఆ కొవ్వుని కరిగిస్తుంది. మరి లివర్లో కొవ్వు జమ కాకుండా మనం కరిగేయగలిగితే లివర్ హెల్తీగా ఉంటుంది. సో మీరు ఒకవైపు ఆల్కహాల్ తాగుతున్నారు, లివర్లో కొవ్వు వస్తుంది. ఇంకోవైపు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, ఆ కొవ్వుని కరిగిస్తున్నారు. సో లివర్కి మీరు ప్రొటెక్షన్ ఇస్తున్నారు, అవునా? ఈ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి మీకు ఇక్కడ ఒక చిన్న స్టోరీ చెప్తాను ఈజీగా అర్థం కావడానికి. ఇద్దరు మంచి ప్రాణమిత్రులు ఉన్నారు, రాముడు, భీముడు. ఇద్దరికి మందు తాగే అలవాటు ఉంది. ఇద్దరు సేమ్ టైప్ ఆఫ్ మందు తాగుతారు. ఇద్దరు ఇంచుమించుగా అంతే తాగుతారు. అయితే రాముడు ఏం చేస్తాడు? మందు తాగే ముందు మంచిగా తింటాడు, మందు తాగుతాడు, నీళ్లు బాగా తాగుతాడు, ఈ స్పైసీ ఫుడ్ కానీ ఆయిలీ ఫుడ్ కానీ అలాంటి ఫుడ్స్కి దూరంగా ఉంటాడు. ఉదయం లేవగానే మంచిగా రోజు ఎక్సర్సైజ్ కూడా చేస్తాడు. అది రాముని లైఫ్ స్టైల్. మరి భీముని లైఫ్ స్టైల్ ఏంటయ్యా అంటే, భీముడు బాగా గట్టిగా ఉంటాడు మనిషి. భీముడు కూడా తింటాడు, ఆయనకి బాగా భోజన ప్రియుడు. కానీ ఇక్కడ భీముడు ఏం చేస్తాడు? ఆయన బాగా స్పైసీ ఫుడ్, మంచిగా టేస్టీగా ఉండాలి ఫుడ్ ఆయనకి. సో మంచిగా చికెన్ అని, ఆయిలీ ఫుడ్స్ అని, ఫ్రైడ్ ఫుడ్స్ అని, ఇలాంటి ఫుడ్స్ బాగా తింటాడు. వాటర్ గీటర్ ఇవన్నీ పట్టించుకోడు, మందే తాగుతాడు, మంచిగా మందే తాగుతాడు. తాగి మళ్ళీ ఏం చేస్తాడు? ఉదయం లేసాక ఎక్సర్సైజ్లు కానీ అవన్నీ కానీ ఏమీ పెద్దగా పట్టించుకోడు. ఏం కాదులే బాగానే ఉందిలే అనుకొని అలా గడుపుతూ ఉంటాడు. మరి ఇద్దరిట్లో ఇటు రాముడు ఇటు భీముడు ఇద్దరిట్లో చూసుకుంటే ఎవరి liver తొందరగా ఖరాబ్ అవుతుంది? ఇద్దరు అంతే మోతాదులో ఆల్కహాల్ తాగుతున్నారు, మందు తాగుతున్నారు. కానీ ఇద్దరు లైఫ్ స్టైల్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంది. వాళ్ళు తినేది ఆహారాలు వేరేగా ఉన్నాయి, జీవన శైలి వేరే రకంగా ఉంది. మరి ఇద్దరిట్లో ఎవరి liver ఎక్కువ ఖరాబ్ కావడానికి, ఎక్కువ డ్యామేజ్ కావడానికి ఆస్కారం ఉంది? మీ అందరికీ తెలుసు, భీముడు అని. సో మీరెవరు భీముడు కాకండి, మీరందరు రాముడిలాగా ఉండండి, భీముడు కాకండి. అదే నేను చెప్పాలనుకున్నాను. మరి నెక్స్ట్ పాయింట్, చాలామంది మందు ఎక్కువ తాగేవాళ్ళు, ఆల్కహాల్ ఎక్కువ తాగేవాళ్ళు, వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే భయపడతారు. అమ్మో, నేను డాక్టర్ దగ్గరికి పోతే ఆ డాక్టర్ ఏం టెస్టులు చెప్తాడో ఏమో, ఆ టెస్టుల్లో ఏం బయటపడుతుందో, అది బయటపడితే మళ్ళీ నాకు టెన్షను అని ఒక ఫీలింగ్లో ఉంటారు. నేను ఎంతోమందిని చూశాను ఇలా. కానీ ఒక సింపుల్ విషయం చెప్తాను మీకు. తెలుగులో ఒక సామెత ఉంది, మీకు తెలుసో తెలీదో, చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం అని ఒక సామెత ఉంది, రైట్? అంటే సింపుల్గా చెప్పాలంటే డ్యామేజ్ అయిపోయాక మీరు ఎన్ని చర్యలు, ఎన్ని ప్రికాషన్స్ తీసుకుంటే ఏం లాభం? లాభం లేదు. మనం డ్యామేజ్ కాకుండా మనం కాపాడుకోవాలి. మరి డ్యామేజ్ కాకుండా కాపాడుకోవాలంటే ఎలా అంటే అప్పుడప్పుడు కొన్ని టెస్టులు చేసుకోవాలి. సో మీ మీ డాక్టర్ని చూడండి, కొన్ని సింపుల్ టెస్టులు చెప్తారు, ఆ టెస్టులు చేసుకోండి. అందులో కొంచెం అటు ఇటుగా ఉన్న ప్రాబ్లం వస్తుందనుకోండి, దాని ప్రకారంగా మీరు కొన్ని చర్యలు, కొన్ని ప్రికాషన్స్ తీసుకోండి. అంతేగాని అమ్మో అదేవో ప్రాబ్లం వస్తుంది, ఆ ప్రాబ్లం వస్తే నేను ఏం చేయాలి, నాకు టెన్షన్ అయిపోతుంది, నేను మందు తాగలేనేమో అన్న ఫీలింగ్లో ఉంటే సివియర్ ప్రాబ్లం వచ్చాక ఏం చేస్తారండి? లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకుంటారా? లక్షలు లక్షలు పోసి సీరియస్ అయిపోయి హాస్పిటల్లో బతుకుతారా లేదా అన్న సిచ్యువేషన్కి వచ్చాక ఎన్ని డబ్బులు పెడితే ఏం లాభము? లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసినా చేయకపోయినా అసలు అవుతుందో లేదో తెలియదు, చేసినా మళ్ళీ బతుకుతారో లేదో తెలియదు, పెద్ద పెద్ద ఆపరేషన్లు చేసుకోవాలి, అవన్నీ అవసరమా?
రెగ్యులర్గా డాక్టర్ దగ్గర పోయి సింపుల్గా కొన్ని టెస్టులు చేసుకొని కొన్ని చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ నేను చెప్పేది ఏంటంటే మీ డాక్టర్తోని రెగ్యులర్గా టచ్లో ఉండండి, కొన్ని సింపుల్ టెస్టులు చేసుకోండి, మీ లివర్ ఎలా ఉందో జస్ట్ చెక్ చేసుకోండి, అంతే సరిపోతుంది. నెక్స్ట్ పాయింట్, ఇవన్నీ కాకుండా కొన్ని యాంటీ ఆక్సిడెంట్ పదార్థాలు అంటాం, అంటే ఫుడ్ ఐటమ్స్, పదార్థాలు, తినే పదార్థాలు ఉంటాయి. అలాంటివి తింటే కూడా మీకు కొంచెం లివర్కి ప్రొటెక్షన్ వచ్చే అవకాశం ఉంది. మరి అవేంటయ్యా యాంటీ ఆక్సిడెంట్ పదార్థాలు ఏంటయ్యా అంటే ఉదాహరణకి క్యాబేజ్, గ్రీన్ టీ, ఈ అల్లం కానీ వెల్లుల్లిపాయ కానీ ఇలాంటి ఐటమ్స్, అండ్ కొన్ని ఫ్రూట్స్, విటమిన్ సి రిచ్గా ఉండే ఫ్రూట్స్, కివీస్ అయితేమి, ఆరెంజెస్ అయితేమి, ఇలాంటి కొన్ని ఫ్రూట్స్ ఉంటాయి. ఆ ఫ్రూట్స్ తిన్నా ఇవన్నిట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ లివర్కి ఒక ప్రొటెక్షన్ లాగా కొంచెం హెల్ప్ చేస్తాయి, దాని ఫ్రెండ్ లాగా అన్నమాట ఇవి. సో లివర్కి కొంచెం హెల్ప్ చేస్తాయి. సో అలాంటి పదార్థాలు అప్పుడప్పుడు తింటూ ఉండండి, అది కూడా మీ లివర్కి హెల్ప్ చేస్తుంది. ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు ఆల్కహాల్ ఎక్కువ తాగుతున్నారు ఆర్ రెగ్యులర్గా తాగుతున్నారు, మరి మీ లివర్ని మీరు డ్యామేజ్ కాకుండా తీసుకోవాల్సిన చర్యలు, ప్రికాషన్స్ అని నేను మీకు చెప్తున్నాను. అసలు దీనికన్నా ఇంపార్టెంట్ పాయింట్ ఇంకోటి ఏంటంటే అసలు మీరు అంత తాగకపోతేనే ఇంకా మంచిదండి. కానీ నేను ఇక్కడ నుంచి మీకు మీరు ఆల్కహాల్ తాగొద్దు, ఎక్కువ తాగుతున్నారు, తాగకండి అని చెప్తే నాకు తెలిసి మీరు దాన్ని పట్టించుకోరు, తాగే వాళ్ళు తాగుతూనే ఉంటారు. సో నాకు చేతనైన సహాయం నేను చేద్దాం అనుకుంటున్నాను. మిమ్మల్ని నేను ఆల్కహాల్ తాగడం మానిపించకపోవచ్చు, కానీ అట్లీస్ట్ మీ లివర్ని నేను కాపాడడానికి నా చేతనైన సహాయం నేను చేద్దాం అనుకునే ఈ వీడియోని చేశాను. సో మీరు తాగితే తెలిసి తాగుతున్నారు, మీరు మీకు ఆరోగ్యం ఏమవుతుందో మీకు తెలిసే మీరు తాగుతున్నారు. కానీ అట్లీస్ట్ ఈ చిన్న సింపుల్ సింపుల్ ప్రికాషన్స్ తీసుకోండి, మీ లివర్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి, మీ లివర్ని మీరు కాపాడుకోండి. ఇందులో పెద్దగా రాకెట్ సైన్స్ ఏమీ లేవు, అన్నీ నేను మీకు చెప్పిన సింపుల్ థింగ్సే, ఇవి ఎవరైనా పాటించవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ కొట్టండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళందరికీ, ఎవరైతే తాగుతారో వాళ్ళందరికీ ఈ వీడియో పంపించండి. వాళ్ళకు కూడా లివర్ని ప్రొటెక్ట్ చేసుకోమని, కాపాడుకోమని మీరు చెప్పిన వారు అవుతారు. మరి ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ dr Chakri.